Ravikumar sir from Daviri Academy. Engineering ఫీజుల పెంపు, ప్రైవేటు కాలేజీల జమా ఖర్చులపై నివేదిక ఇవ్వాలన్న సీఎంఓ. టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో తేలిందేమిటి అంటూ ప్రశ్న. మరి ఇంజనీరింగ్ ఫీజులు ఈ సంవత్సరం వస్తాయో లేదో తెలియదు, కానీ తెలియదని ప్రశ్న, అధ్యయనం తర్వాత చూద్దామని వ్యాఖ్య. విద్యాశాఖ ఉన్నతాధికారుల సమీక్ష, గురుకులకు తాళాలు, అధికారుల తీరుపై ఆగ్రహం సీఎం రేవంత్ రెడ్డి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇంజనీరింగ్ ఫీజులు పెంపు వాయిదా వేయాలని ప్రభుత్వము భావిస్తుంది. ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం మరి ఫీజులు పెంపు ఉంటుందో లేదో అని మరి ఇక డౌట్. మరి ప్రైవేటు కాలేజీల జమా ఖర్చుల ప్రతిపాదనపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అసలు ఇంజనీరింగ్ ఫీజులు పెంచాల్సిన అవసరం ఉందా అని కూడా ఆయన అధికారులను ప్రశ్నించినట్టు సమాచారం. శుక్రవారం హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. పాఠశాల నిర్వహణ, ఇంజనీరింగ్ కాలేజీల కౌన్సిలింగ్ షెడ్యూళ్ళు, టీచర్ల సమస్యలు, ప్రభుత్వ బడుల్లో ప్రవేశాల పెంపు, గురుకుల హాస్టల్ నిర్వహణ తదితర అంశాలపై చర్చ జరిగింది. ప్రధానంగా ఇంజనీరింగ్ ఫీజుల విషయంపై సీఎం అధికారులను అనేక ప్రశ్నలు అడిగినట్టు తెలిపింది. అధికార వర్గాల సమాచారం ప్రకారం ప్రైవేట్ కాలేజీలపై గతంలో వేసిన టాస్క్ ఫోర్స్ నివేదికలో అంశాలు ఏమిటి నేను నిలదీశారు. ఫ్యాకల్టీ లేకపోవడము, ఇష్టానుసారంగా సీట్లు పెంచుకోవడము, అడ్డగోలుగా ఫీజులు వసూలు చేయడము వంటి అంశాలపై టాస్క్ ఫోర్స్ తనిఖీలో తెలిసిందని. అయితే అధికారులు ఇందుకు సంసిద్ధంగా లేకపోవడంతో సమాధానం చెప్పలేకపోయారు. దీంతో ముఖ్యమంత్రి వారిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సమీక్షకు వచ్చేటప్పుడు కనీసం అవసరమైన నివేదికలతో రావద్దా అంటూ ప్రశ్నించారు. ఫీజులకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లింక్ పెట్టడం సరికాదు. కాలేజీలపై పూర్తి అధ్యయనం చేసిన తర్వాత ఫీజుల వ్యవహారం చూద్దామని అన్నారు. మరి అదేవిధంగా అద్దె భవనాలు నడుస్తున్న గురుకుల పాఠశాల బిల్లులు విడుదల చేయలేదని యజమానులు తాళం వేయడంపై ముఖ్యమంత్రి తీవ్రంగా సీరియస్ అయ్యి స్పందించినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ఇంత జరుగుతుంటే కనీసం ప్రభుత్వం దృష్టికి ఎందుకు తేలేదని నిలదీశారు. విద్యాశాఖ అధికారులు పనిచేస్తున్నారు లేక అనుమానం కలుగుతుందన్నారు. తీవ్ర వ్యాఖ్యలు చేశారు. స్కూళ్ళు రీఓపెన్ అయిన తర్వాత ప్రభుత్వ స్కూల్లో చేరిన విద్యార్థులను సీఎం ఆగ్రహం గురి. ఇది స్టూడెంట్, మరి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ ఫీజులు పెంపు ఉంటుందో లేదో, మరి ఇంజనీరింగ్ ఫీజులు వాయిదా అన్నారు. మరి వచ్చే మరి ఎంసెట్ కౌన్సిలింగ్లో ఇంజనీరింగ్ ఫీజులు ఉంటాయో లేదో తెలియదు. మరి ఆల్ the best student. ఫీజులు లేకపోతే మరి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. This is information ఉంది. ఫీజులు ఉంటాయో లేదని ప్రస్తుతానికి తెలియదు. ఇంజనీరింగ్ ఫీజులను అయితే వాయిదా వేశారు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.